రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్లో అదరగొడుతున్న ఆఫ్ఘనిస్తాన్ అయితే వాస్తవానికి ఎలాంటి అంచనాలు లేకుండా మరి టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆడుతున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ అందరినీ అంచనాలను పెటా పంచాలు చేస్తూ ఇప్పుడు సూపర్ ఎయిట్లోకి అన్ని జట్ల కంటే ముందుగా వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మేటి జట్లు అయినటువంటి ఇంగ్లాండ్ అదేవిధంగా న్యూజిలాండ్ కనీసం సూపర్ ఎయిట్కు ఎలా రావాలని చెప్పి తలకాయలు పట్టుకుంటున్న వేళ అయితే ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చినటువంటి ఆఫ్ఘనిస్తాన్ టీము ఇప్పుడు మరి సూపర్ ఎయిట్లోకి వచ్చి అందరి పెద్ద టీంలను కూడా ఒక్కసారిగా షాక్ చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి బ్యాటింగ్లో, ఫీల్డింగ్లో, బౌలింగ్లో మంచిగా ప్రదర్శనతో అదరగొడుతున్న ఆఫ్ఘనిస్తాన్ టీం మరి అతి తక్కువ కాలంలో పెద్ద జట్లను కూడా వణికిస్తూ ముందుకు పోతుంది. వాస్తవానికి బౌలింగ్లో అదరగొడుతున్నటువంటి రషీద్ ఖాన్ కావచ్చు, ముజిబుల్ రెహమాన్ కావచ్చు, అంటే వీళ్ళందరూ కూడా అద్భుతమైన బౌలింగ్ చేయడంతో అదరగొట్టడంతో టీం ఆఫ్ఘనిస్తాన్ ఘన విజయం సాధించింది. అటు ఓపెనర్ అయినటువంటి గుర్బాజ్, అదేవిధంగా నబీ, అదేవిధంగా అజ్మతుల్లా ఈ బ్యాటర్లు అందరూ రాణించడంతో మరి ఆ టీంకు తిరగలేదు. అయితే వాస్తవానికి సూపర్ ఎయిట్లో కూడా మేటి జట్లకు కూడా మరి జలక్ జలకిచ్చే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు సోషల్ మీడియాలో క్రికెట్ ఫ్యాన్స్. వాస్తవానికి మరి మేటి జట్టు అయినటువంటి ఇటు ఇండియా కావచ్చు, అదేవిధంగా మన ఆస్ట్రేలియా కావచ్చు, దక్షిణాఫ్రికా కావచ్చు, ఇతర జట్లకు కూడా మరి జలకిచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు మరి ఆ గ్రూప్ నుంచి మొట్టమొదటిగా ఫస్ట్గా మరి అర్ధ సాధించిన జట్టుగా మన ఆఫ్ఘనిస్తాన్ ఉండడం విశేషం. ఏదేమైనా కూడా ఇదే ప్రశ్న చేయాలని చెప్పి చిన్న జట్లకు చిన్న జట్లను కూడా ప్రోత్సహించాలని చెప్పి ఉద్దేశంతో ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటారు. ఇదే ప్రశ్న చేసి సెమీస్కు రావాలని చెప్పి కూడా అందరు అభిమానులు కోరుకుంటున్నారు. మరి ఆఫ్ఘనిస్తాన్ టీం కళని సాకారం చేయాలని చెప్పి, కళ నిజం కావాలని చెప్పి కూడా ఫ్యాన్స్ కోరుకుంటున్న వేళ మరి ఆ జట్టు కూడా మరి సెమీస్ రావాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.